Hi friends, welcome back to my channel. నేను మీ అల్లరి పిల్ల వెన్షిక. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మేమైతే విజయవాడ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏంటి ఇంత సడన్గా వెళ్తున్నారు అనుకుంటున్నారేమో. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం, దుర్గమ్మ తల్లి టెంపుల్కి. చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడో వెళ్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. నేను హైదరాబాద్ నుంచి వస్తానే వెళ్దాం అనుకున్నాం కానీ మా హస్బెండ్ వర్క్ లాగిన్ అవ్వాలి, కుదరదు అనేసి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే లీవ్లోనే ఉన్నారు. కొంచెం పని వల్ల లీవ్ పెట్టుకున్నారు కానీ అదైతే క్యాన్సిల్ అయింది. సరే అనేసి ఇంకెందుకు లీవ్ ఉంది కదా ఎలాగో అనేసి ఈరోజు దుర్గమ్మ తల్లి మళ్ళీ శుక్రవారం ఫ్రైడే కదా అనేసి అని ఇంకా స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. నైట్ ఒకటి అనుకుని ఇంకా ఎందుకు వెళ్తున్నారు అనుకుంటున్నారా? మా పిల్లలకైతే గుండు చేపించడానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అసలు ఎంత ఇబ్బంది పెట్టేశారు ఫ్రెండ్స్ నాకు. అసలు ఆ గుండులు చేపించేటప్పుడు వీడియో కూడా తీయడం రావలేదు. అసలు చూస్తూ ఉండండి, మీకు తెలిసేది ఎంత రష్ ఉన్నారంటే ఫ్రెండ్స్, అంత రష్ ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు అసలు బాబోయ్. కానీ చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్ గాడ్ కదా అమ్మవారు అనేది. అందరూ దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. మేమైతే మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ అయ్యింది. ఇంకా పిల్లల కోసం నేను కూడా మూడు కత్తెరలు ఇద్దామనేసి నేను కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నాను. నేను, పిల్లలము, మా హస్బెండ్, మా అమ్మ అయితే స్నానం అవి చేసేసారు. ఇంకా అక్కడైతే ఏమీ చేయలేదు. మేమైతే ఇంటికాడ చేసినా కూడా ఇంకా అక్కడ చేయించుకున్నాక అక్కడ చేయాలి కదా ఫ్రెండ్స్. అయితే అసలు ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది ఫ్రెండ్స్. మా పాప మా బాబు ఎంత ఇబ్బంది పెట్టేశారంటే అంత ఇబ్బంది పెట్టేశారు. అసలు గాలి ఆడకపోతే మా పాప నిమిషం కూడా ఉండదు. అలాంటిది ఎంత క్రష్ అన్న అంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ ఫ్రెండ్స్. ఎక్కడ పడితే అక్కడ స్నానాల దగ్గర అలాగే ఉన్నారు, గుండు చేపించే దగ్గర అలాగే ఉన్నారు, దర్శనం దగ్గర అలాగే ఉన్నారు, అన్న సమారాధన దగ్గర కూడా అలాగే ఉన్నారు. అసలు మధ్యలోకి వెళ్ళి ఎందుకు వెళ్ళామురా బాబు అనుకున్న సిచ్యువేషన్ వచ్చేస్తుంది. మధ్యలో ఉండిపోయి అటు వెళ్ళడానికి ఇటు రావడానికి కూడా ఉండదు. అలా అయిపోయింది మా సిచ్యువేషను. అసలు ఎక్కడికక్కడ ఫ్యాన్లు పెట్టారే కానీ ఆ క్రౌడ్ వల్ల ఒకరికొకరు తోసుకోవడం వల్ల ఏముంటుంది ఫ్రెండ్స్ అస్సలు బాబోయ్. పిల్లలతో అయితే అసలు వెళ్ళలేము. అసలు మనమే అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాము. ఇంకా పిల్లలు అన్నాక చాలా ఇబ్బంది పడిపోతారు కదా. మేమైతే మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. చూస్తూ ఉండండి, పిల్లలు అసలు ఎంత ఇబ్బంది పెట్టారంటే అంత ఇబ్బంది పెట్టారు ఫ్రెండ్స్. ఒక తిండి తినరు, బయటికి జర్నీ అంటే భయం వేస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళైతే నోట్లో ముద్ద పెట్టుకోరు అసలు. మెయిన్ అదొకటి, అసలు ఏదో ఒకటి తినాలి కదా ఫ్రెండ్స్, సమ్మర్ కాబట్టి అని అసలు ఏ విధంగా పెట్టినప్పటికీ నోట్లో ముద్ద మట్టుకు వెళ్ళదు ఫ్రెండ్స్. ఇద్దరు అంతే, ఇద్దరు అంతే ఇబ్బంది పెట్టేస్తున్నారు ఫుడ్ దగ్గరికి వచ్చేసరికి. ఇంకా ఫైనల్లీ అయితే అమ్మవారు గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పార్కింగ్ ఒకటి ఫ్రెండ్స్, పార్కింగ్ ఒకటి ప్రాబ్లం అయిపోయింది మాకు.
లోపలికి వెళ్ళి ఉన్నప్పుడు మళ్ళీ మేము స్నానాలు చేసి మళ్ళీ బయటకి ఎందుకనేసి బయటే పార్కింగ్ చేసాం మేము. బయట పార్కింగ్ చేసి ఇంకా కేశఖండనశాల దగ్గరికి వెళ్ళి గుండ్లు అవి అయితే చేయించుకుంటాకైతే వెళ్ళారు మా పిల్లలు. ఎంత ఏడ్చేశారంటే అంత ఏడ్చేశారు ఫ్రెండ్స్. ఎప్పుడో నేను మా దేవాంశ్ చిన్నప్పుడు అనుకున్నాను వెళ్దామనేసి, ఇప్పటికైతే కుదరలేదు. ఒకసారి వెళ్ళాము కానీ అప్పుడైతే ఏమి ఇవ్వలేదు. అబ్బా దుర్గమ్మ తల్లి చెరువు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. మేమైతే దగ్గరికి వెళ్ళలేదు, నేనైతే దూరం నుంచి అయితే వీడియో తీసాను అంతే. మా పిల్లల్ని పట్టుకుని మేము వెళ్తాం ఫ్రెండ్స్, ఒక్కళ్ళు కూడా కుదురుగా ఉండరు అసలు. ఆ పిల్ల పడుకున్నప్పుడు తప్ప మా అమ్మ దగ్గరికి అసలు వెళ్ళట్లేదు. ఇంకా మా హస్బెండ్ దగ్గర నా దగ్గరే ఉంటారు ఎప్పుడూ కూడా. ఇంకా పడుకుంది కాబట్టి ఇప్పుడు మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళింది బాగానే. ఇంకా మేమైతే రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాలి. అక్కడ కూడా ఎంత అంటే ఫ్రెండ్స్ లెవెన్కి అలా వెళ్తే బయటకు వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది. అంత క్రష్, అంత క్రౌడు, పీపుల్స్ అసలు చాలా హెవీగా ఉన్నారు అసలు. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్ మా పిల్లలతో. అసలు మనకి గాలి ఆడట్లేదు నిజానికి. పిల్లలందరూ కూడా ఎంత ఏడుపులు అనుకుంటున్నారో ఆ లైన్లో, మాకే విచిత్రం అనిపించింది. కాకపోతే వచ్చేసరికి విజయవాడలో చాలా మోసమే జరుగుతుంది ఫ్రెండ్స్. హండ్రెడ్ రూపీస్ శారీ అనేసి అని మామూలుగా అమ్మవారికి అని అమ్ముతున్నారు. తీరా ఓపెన్ చేస్తే జాకెట్ పీస్ జాకెట్ పీస్ పెట్టేసేసి పేపర్లు పెట్టేసేసి మోసం చేసేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకవేళ అమ్మవారికి పెట్టాలి అనిపిస్తే కనుక బయటే తీసుకోండి తప్ప అక్కడైతే అస్సలు మోసపోవద్దు. మేము ఎందుకంటే మేము చూసాము కళ్ళారా కూడా. అంటే మేము టెంపో తీసుకున్నాం మేము కూడా హండ్రెడ్ రూపీస్కి మామూలుగా అన్నీ పెట్టేసి ఇచ్చేస్తున్నారు కదా, ఒక కోకోనట్ అన్నీ కూడా. ఇంకా మాకైతే ఫైనల్లీ అయితే ఇంకా అవి అయితే అయినాయి మా పిల్లలకి గుండులు అవన్నీ అయిపోయి మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ వచ్చి. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా పార్కింగ్ పైకి ఉంటుందేమో అనేసి చూస్తే ఆడను క్లోజ్ చేస్తాడు. మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ రోడ్డు పార్కింగ్కి మళ్ళీ అక్కడ పార్క్ చేసాం మేము. టెంపుల్ పార్కింగ్కి వెళ్ళిపోదాం అనుకున్నాము, అక్కడికి వచ్చేసరికి అది క్లోజ్ అయిపోయింది. ఒక టైంలో ఓపెన్ చేస్తున్నారు, ఒక టైంలో క్లోజ్ చేసేస్తున్నారు. ఫైనల్లీ అయితే పెద్ద గుండు చిన్న గుండు అయితే <laughs> రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. ఇంకా సమ్మర్ సీజనే కాబట్టి నేను కూడా ఇంకా ఇచ్చేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా పాపకు కూడా గ్రోత్ బాగుంటుంది కదా, చిన్నప్పుడు గుండులు చేపిస్తా అన్నట్టుగా ఇంకా అయితే చేపించేసాము. తీరా చూస్తే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ హెవీ హెవీ అస్సలు పిల్లలతో అయితే అసలు చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్ మేము. అసలు మనకే ఉక్కిరి బిక్కిరి అవ్వట్లేదు అసలు. అది కాక వెదర్ అయితే చాలా కూల్గా చాలా చల్లగా ఉంది. నిజానికి అది ఒక ప్లస్ పాయింట్ అయ్యింది. అసలు ఎండలు అయితే ఇంకెలా ఉండదు ఇప్పుడు, అసలు ఎలాగుండే చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్. ఇంకా హెవీ ఎండలు అయితే ఇంకెంత ఇబ్బంది ఇబ్బంది పడేవాళ్ళమో మాకైతే తెలియదు కానీ నిజంగా అస్సలు ఇంకా మాకైతే దర్శనం అయితే కంప్లీట్ అయింది. మేమైతే బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇదంతా పైన ఉంటుంది కదా, అమ్మవారు దర్శించుకున్న తర్వాత అక్కడికైతే వచ్చాము. ఇంకా కిందకి వెళ్ళిపోదంటే ఇంక వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇంకా ఇంకోండి మా పిల్లలు మేము. ఇంకా ఫైనల్లీ దర్శనాలు అన్నీ చేసుకుని లంచ్ కూడా చేసి మేము లెవెన్కి స్టార్ట్ అయ్యాము. బాత్ అవన్నీ చేసి పైకి వెళ్ళి దర్శనానికి వెళ్ళి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు అంతా నుంచోవడమే పని. అసలు అసలు చాలా అసలు కాళ్ళు అయితే బాగా లాగేస్తున్నాయి, బాగా డల్ అయిపోయాను నేనే అయిపోయాను. అసలు పిల్లలు కూడా, మా బాబు అయితే ఫుడ్ కూడా తీసుకోలేదు ఫ్రెండ్స్. వాడికి బొమ్మ కొనివ్వాలంట. సరే ఫుడ్ తిన్నాక కిందకి వెళ్ళినప్పుడు కొంటాము అంటే అసలు మాట వినడు, చెప్పిన మాట వినడు. వాడికి ఏది అనుకుంటే అది జరగాలి, అది ఇవ్వకపోతే కనుక ఇంకే పని చెయ్యడు. అలా అనేసి ఏమీ తినలేదు ఫ్రెండ్స్, అలాగే ఉన్నాడు. మా పాప వచ్చేసరికి కూడా అంతే, ఏమీ తిన్నా అక్కడ భోజనాలు మామూలుగా ఏదన్నా ఉంటే ఏదో చిన్న స్వీట్ లాగా ఉంటుంది, ఒక తింద కొంచెం అంతే. అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తారు. బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. బాగా బాగా ఇంట్లో గాలి అన్నీ అలవాటు అయిపోయి మాకు ఇంట్లో బయటే ఉండగలుగుతాం ఫ్రెండ్స్, మేమే ఉండలేకపోతున్నాం, ఇంకా మా పిల్లలు ఏముంటారు చెప్పండి. ఇదిగోండి అన్నీ లాగేస్తుంది ఇలాగా ఇయర్ రింగ్స్. నేను ఈ పిల్ల గోల్డ్ ఇయర్ రింగ్స్ లాగేస్తుంది అనేసి నేను పిచ్చవ పెట్టాను, అవి కూడా తెగ లాగేస్తుంది ఫ్రెండ్స్. అసలు ఇయర్ రింగ్స్ పట్టుకుంటే చాలు. ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అయిపోయింది ఫ్రెండ్స్. అందరం కూడా చాలా ఇదైపోయాము. ఇంకా వస్తా వస్తా పిస్తా బాటిల్స్, బాదం పాలు అన్నీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అయితే తీసుకుని ఇంకా మా హస్బెండ్ అయితే పడుకుంటారు. మాకైతే మా పిల్లలతో మా రత్నాలు పడుకున్నప్పుడే కదా ఫ్రెండ్స్ నాకైతే. వాళ్ళైతే కారులో మంచిగా పడుకుని పోయారు. Thank you for watching.